అన్నీ గ్రీన్ కలర్ ఉన్నాయి కదా, అందుకని ఆడే వెళ్దాం. మగదైతే కొంచెం ఇక్కడ బ్లూ కలర్ ఉంటుంది.
పడతాను
ఇది
ఇక మీరు సార్ ఫోన్ చేస్తారు కదా, ఏ వాళ్ళకి ఒక్కసారి పోయిరా పోయిరా అని సార్ అన్నమాట.
మెడకాన్నే చూసి అన్నిటికీ
ఇక మెడ అవుట్ అవుతుంది ఇక.
ఈగలు. మంచిగా వేస్తారా సార్?
వేసి. అన్నిటి ఆడిట్కి వచ్చిందంటే సంథింగ్ మరి ఏమున్నా అర్థం కావట్లేదు. ఈ పోతే.
నిన్న రాత్రి సుమారు 5:30-6 గంటల ప్రాంతంలో మనకి ఇక్కడ లోకల్ వ్యక్తుల ఇన్ఫర్మేషన్ ప్రకారము హుస్నాబాద్ శివార్లో సుమారు ఒక 8 ఆడ నెమళ్ళు మృతి చెందినట్టు ఇక్కడ మన పొలాలలో వాళ్ళు గుర్తించినారు. ఎంబటే మా అటవీ అధికారులు, మా స్టాఫ్ వెళ్ళి రాత్రి పరిశీలించి మొత్తం వాటిని వెతకగా సుమారు 8 ఆడ నెమళ్ళుగా గుర్తించినారు.
తిరిగి కట్టు.
ఇవి ఇక్కడ చూసిన ఆనవాళ్ళ ప్రకారము ప్రొద్దున మనము ఇక్కడ చూసి సరౌండింగ్స్లో మనము చూసిన దాని ప్రకారము ఇక్కడ పక్కన పొలాలు ఉన్నాయి కాబట్టి ఎక్కడో ఈ మన వరి నాట్లు కానీ అవి కానీ ఉన్న సందర్భంలో ఆ కలుషితమైన నీరు తాగడం వల్ల కానీ, లేకుంటే ఆ ఏవైతే చిన్న చిన్న కీటకాలు అవి చనిపోతాయి వాటిని ఈ నెమళ్ళు సేకరించడం అంటే ఆహారంగా తీసుకోవడం వల్ల కానీ మృతి చెందినట్టుగా మేము ప్రాథమికంగా భావిస్తున్నాము. తర్వాత ఫర్దర్గా ప్రొసీజర్లో దాని కేసును దర్యాప్తు చేసి బర్డ్ ఫ్లూ రావు.
అంటే బర్డ్ ఫ్లూ ఆనవాళ్ళు ఏమన్నా?
బర్డ్ ఫ్లూ ఉంటే ఒక ఈ నెమళ్ళకే కావు, అంత ఈజీగా ఏ అడవి జాతి అవి చాలా టఫ్ ఉంటాయి. అడవి జాతి ఇవి మనకు వైల్డ్ బర్డ్ కాబట్టి దాన్ని మనం అంత ఈజీగా బర్డ్ ఫ్లూగా మనం చెప్పడానికి లేదు.